దేశ గమనాన్ని గమ్యాన్ని విశ్వగురు స్థానాన్ని లక్ష్యంగా పెట్టుకుని అహర్నిశలు ఈ దేశం కోసం కృషి చేస్తున్నటువంటి మన ప్రియతమ ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన వేడుకలు ఇవాళ దేశ వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి ఈ సందర్భంగా జాతీయ పార్టీ అధ్యక్షులు నడ్డా గారు ఒక ఈ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు కూడా ఒక నిర్దేశించినటువంటి కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి ఇవాళ పార్టీని ఆదేశించడం జరిగింది ఈ సందర్భంగా మనకి ఈ పదిహేడు నుంచి ఇటు స్వచ్ఛ కార్యక్రమాలు కానీ హెల్త్ క్యాంప్స్ కానీ తద్వారా బ్లడ్ డొనేషన్స్ కానీ అలాగే ఇరవై ఐదో తారీఖు ఇరవై ఐదో తారీఖు మన దీన్ దయాల్ ఉపాధ్యాయ గారి జన్మదిన సంబంధ పురస్కరించుకుని ఈ భారతీయ జనతా పార్టీ సిద్ధాంతకర్త వా ఆ రోజును కూడా మనం వారికి గట్టిగా నివాళులర్పించి మొక్కలు నాటేటటువంటి కార్యక్రమాన్ని కూడా రూపకల్పన చేయడం జరుగుతూ ఉంది ఈ పదకొండేళ్ల పాలనలో ఇవాళ దేశ ఒక స్థితిగతులన్నీ కూడా మారిపోతా మారిపోయినాయి ఒక లక్ష్యాన్ని నిర్దేశ లక్ష్యంతో ముందు పనిచేస్తా ఉన్నాం ఎక్కడా కూడా అవినీతికి ఆస్కారం లేనటువంటి పాలనను సుపరిపాలనను మనం ఇవాళ ప్రజానికానికి అందించడం జరిగింది ఈ పదకొండేళ్ల పాలనలో అనేక ప్రజలకి జన్ ధన్ యోజన ద్వారా ఇవాళ జీరో అకౌంట్ ఓపెన్ చేయటం కానీ లేకపోతే మరుగుదడ్ల నిర్మాణ విషయంలో అయితేనేమి నేమి లేకుంటే ఇవాళ ఉచిత కోట పంపిణీ ఇవాళ రేషన్ బియ్యాన్ని పంపిణీ చేయడంలో గాని వాళ్ళ కరోనా సమయంలో ఉచితంగా టీకాలు ఇవ్వడం అయితేనేమి అంతేకాకుండా అభ్యుదయంగా మనం గనక మాట్లాడుకుంటే గనుక ఈ దేశం ఆర్థికంగా ఇవాళ స్థిరత్వాన్ని మనం చేజిక్కించుకోవడం జరిగింది ఇవాళ మనం పదకొండో ఆర్థిక స్థానంలో ఉన్నటువంటి మన భారతదేశం ఇవాళ నాలుగో స్థానానికి ఎగబాకింది మరింత ముందుకు సాగటానికి మనందరం కూడా కొంతవరకు ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది ఈ సందర్భంగా మన జరిగినటువంటి ఇండిపెండెన్స్ డే సందర్భంగా మోడీ గారు ఒక మాట చెప్పడం తెలిసింది వాళ్ళు ఎక్కడైతే ఇక్కడ ఉపా ఉత్పత్తి జరుగుతుందో దేశంలో ఉత్పత్తి జరిగేటటువంటి వస్తువులను విక్రయించండి తద్వారా దాన్ని వినియోగించండి అని చెప్పి మనతో పాటు మన సహచరి మిత్రులందరినీ కూడా ఈ విషయంపై మేల్కొల్ వారికి మేల్కొల్పి ఆ విధంగా మనం కనుక వాళ్ళందరినీ కూడా మార్చగలిగితే గనుక ఈ దేశాన్ని ఆర్థిక పరిపుష్టిగా మరింత పతిష్టంగా చేయడానికి మన కూడా దోహదపడాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం అంతేకాకుండా విదేశాంగ శాఖలో కూడా ప్రతిష్టంగా ఉన్నాం మీకు తెలుసు అప్పుడు జరిగినటువంటి ఉక్రెయిన్ రష్యా దాడిలో మన జాతీయ జెండాని అలా పైన గాల్లో చూస్తేనే యుద్ధాన్ని అక్కడ ఆపేటటువంటి ఆ శక్తిగా దౌత్యం అక్కడ కొనసాగించింది అంతేకాకుండా మనటువంటి సైనికులు ఏదైతే మన శత్రు దేశాన్ని చేతికించుకున్నారో వారిని కూడా తీసుకొచ్చి అప్పజెప్పి మనకి అంత అంత శక్తివంతంగా దౌత్యాన్ని కొనసాగించినటువంటి అంత శక్తివంతంగా దౌత్యం కూడా మనం వారితో మనం ఇప్పుడు విదేశాంగ శాఖ కూడా అంత పతిష్టంగా ఉంది అంతేకాకుండా రోడ్డు తర్వాత రవాణా శాఖ ఇవాళ మనం చూస్తే హైవేస్ అన్ని కూడా ఏ విధంగా డెవలప్ చేస్తూనే ఉన్నాం అంతేకాకుండా రైల్వేస్ రైల్వేస్ ఏ విధంగా ఇప్పుడు మనం వందే భారత్ ద్వారా ఎంత విధంగా మనం పరుగులు పెట్టేస్తా ఉన్నాం ఇవాళ అంతేకాకుండా ఎయిర్పోర్ట్స్ ఆధునికీకరణ అయితేనేమి ఇవాళ అన్ని రంగాల్లో కూడా పరిపుష్టంగా మనం ముందుకు కొను కొనసాగుతూ ఉన్నాం అని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా మేలుకొల్పి ఇవాళ ప్రజలందరికీ కూడా ఏ నిత్య అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా వారి మనం అందించడమే కాకుండా అంతేకాకుండా ఇవాళ జిఎస్టి స్లాబ్స్ కూడా తగ్గించడం జరిగింది తద్వారా ఈ టాక్సేషన్ కూడా తగ్గించడం కూడా జరుగుతుంది ప్రజలకి అన్ని కూడా మేలైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ మనం ముందుకు కొనసాగుతూ ఉన్నాం మరొకసారి ఈ సందర్భంగా నరేంద్ర మోడీ గారికి మరొకసారి జనవుతున్న శుభాకాంక్షలు తెలియజేస్తూ మరింత ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు అందించాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటూ చదవచ్చు